మిత్రుల మాయ ప్రపంచం. అమ్మమ్మ ఊరికి వేసవిలో వెళ్లిన చిన్నారులు చిన్ని, బండి, రవి గ్రామం చుట్టూ తిరుగుతూ కొత్త కొత్త విషయాలు నేర్చుకుంటున్నారు. పొలాలు, చెట్లు, గోదావరి నది అన్నీ వారి కళ్లకు కొత్త ప్రపంచంలా కనిపిస్తున్నాయి. ఒకరోజు వారు నదికెళ్తుండగా ఒక పెద్ద వృక్షం క్రింద ముత్యాలాంటి తెల్లని రాయి కనిపించింది. రవికి ఆ రాయి చాలా ఆసక్తిగా అనిపించింది. అతను అది చేతిలో తీసుకోగానే ఒక ప్రకాశవంతమైన కాంతి వెలిసింది. వారంతా భయంతో వెనక్కి వెళ్లారు. కాని వెంటనే ఓ మృదువైన స్వరం వినిపించింది. నాకు భయపడకండి. నేను ఈ అడవికి పరిరక్షకుడిని. మీరు నాతో మైత్రి చేయగలరు. అందరికీ ఆశ్చర్యం వేసింది. చిన్ని ధైర్యంగా అడిగింది, మేము ఎలా నీకు సహాయం చేయగలం? మీరు నిజమైన స్నేహితులు అయితే ఈ అడవిని కాపాడుతారా? అని అడిగింది ఆ మాయాశక్తి. వారు ఉత్సాహంగా అంగీకరించారు. అప్పటినుంచి వారు చెట్లు నరికించకూడదని అందరికీ చెప్పడం, ప్లాస్టిక్ విసరకుండా ఊరి పిల్లలకి నేర్పించడం మొదలుపెట్టారు. వారికి అడవి మిత్రుడు ఎన్నో రహస్యాలను, మాయా ప్రపంచాన్ని చూపించాడు. ఈ కథ చివరికి పిల్లలు ఒక విషయానికి అర్థం చేసుకున్నారు: ప్రకృతిని ప్రేమించే వారిని ప్రకృతి ఎల్లప్పుడూ ప్రేమిస్తుంది.